జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్ లో భాగంగా కొంతమంది అత్యుత్సాహం మూలాన ఒక గర్భిణీ స్త్రీని కూడా కొట్టడంతో నిన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించారు, కోర్టుకు సబ్మిషన్ చేశారు. దాన్ని ఎలా చూస్తారండి మీరు?
అది చాలా ఖండించాల్సిన విషయం. అది అలాంటి సంఘటనలు జరగకూడదు. వాళ్ళకు ఇంకా మేము అధికారంలో ఉన్నాము, ఇంకా మాదే జరుగుతుందనే భ్రమల్లో ఉంటున్నారు. అలాంటి సంఘటనలు మంచిది కాదండి ఎవరికైనా. అలాంటి సంఘటనలు జరగకూడదు. కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ వాళ్ళు ఈ అత్యుత్సాహం ఇంకా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటారు? నాయకులు ఎందుకు చెప్పలేకపోతున్నారంటారు?
చెప్పలో పాటు ఏముందండి, వాళ్ళు అతి ఉత్సాహం ఉంది. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వచ్చిన కాంచి కూడా వాళ్ళు అట్లనే రఫ రఫ అంటాం, ఇవన్నీ చేయటం, వాళ్ళు ఇంకా భ్రమలోనే ఉన్నారు, అధికారంలో ఉన్నాను. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
అంటే వాళ్ళు అనుకుంటున్నారా లాండ్ ఆర్డర్ మమ్మల్ని ఏం చేయలేదు, లాండ్ ఆర్డర్లో
ఎక్కడైనా దీన్ని కూడా కూటమి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరగనీయకూడదు, గట్టిగా చర్యలు తీసుకోవాలి.
అంటే బహిరంగంగా ఊరేగించారు, అలాంటి వ్యక్తులను ఊరేగించడం, ఇలాంటి చేసే వ్యక్తులని నాయకులను కూడా ఊరేగించాలంటారా?
ఊరేగించకూడదు, అసలు ఊరేగింపు ఏంటి?
అంటే ఎవరైతే తన్నాడు అమ్మాయి ప్రెగ్నెన్సీలో తన్నాడు అలాంటి వ్యక్తులు
అది గొప్ప గొప్ప పని చేశాడండి, ఊరేగిస్తున్నారు. ఏమి అలాంటి పనులు
అంటే బహిరంగంగా పోలీసులు వ్యవస్థ ఇలా తీసుకొచ్చి ఇంకోళ్ళకి రాకుండా చూడటాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇలా బయట బహిరంగంగా దాడులు చేయడాన్ని కూడా సమర్థించకుండా వాళ్ళు చర్యలు తీసుకునే విధంగా పబ్లిక్
చేయాలి, అసలు వాళ్ళని బయటకు తిరగనీయకూడదు. ఏదో చట్టం గట్టిగా చర్యలు తీసుకోవాలి.
మరి అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్తాను, మేము మెడికల్ కాలేజీ ఆపాము, మా కోడి సంతకాల సేకరణ వల్ల మెడికల్ కాలేజీలు ఆగిపోయినాయి, ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిందని చెప్పి అంటున్నారు. నిజంగానే వాళ్ళు ఆపితే ఆగిపోయినాయి మెడికల్ కాలేజీ?
అయ్యేం కాదండి, అదేం జరిగేది ఏం కాదు, ఏం ఆపింది ఏం లేదు. ఏదో కోడి సంతకాలు, ఏదో మేము ఉంది, మా పార్టీ ఉంది వైసీపీ అని ఉనికిని కాపాడుకోవటం చేయటం వల్లే కానీ అది ఎలాంటి ఏం లేదు,
అంటే మెడికల్ కాలేజ్ మేము ఆపేసామని చెప్తున్నాను, నిజంగానే మెడికల్ కాలేజీలు ఆగిపోయినా?
ఆగిపోలేదు, ఆగిపోలేదు.
మరి అలా కూడా చెప్తున్నారు, ప్రైవేట్ పరం చేస్తే పేద ప్రజలు గాను ఏదైతే పిల్లలు ఉంటారో వాళ్ళు చదువుకోలేరని చెప్తున్నారు. నిజంగానే పీపీపీ మోడల్ మూలన చదువుకోలేకపోతారా? పేదలకి వైద్యం అందదంటారా?
అన్ని పేదలకు వైద్యం ఎందుకు అందుకు బాగానే ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చినా బ్రహ్మాండంగా ఉంది. అన్ని ఏ విషయంలో కూడా చాలా ముందు చూపుతో వెళ్తున్నారు. వాళ్ళు జల్లే బురదలు, వాళ్ళు జల్లే కార్యక్రమాలు, వాళ్ళ ఉనికి కాపాడుకోవడం తప్పితే ఏం లేదు.
అంటే దీనివల్ల ఎవరికి నష్టం అంటారు? వాళ్ళకి నష్టమా, వైసీపీ నాయకులకు నష్టమా, ప్రజలకు నష్టం అంటారా?
ఏదో మేము ఏదో చేయాలని, ఏదో ఒక బురద వేయాలని, ఏదో ఒక నింద వేయాలని చెప్తే ఉనికిని కాపాడుకునే మాటలు అనమాట ఇవన్నీ కూడా. అంతే, దాంట్లో వాస్తవం లేదు. పేదలకి బాగానే వైద్య విద్య అన్ని అందుతూనే బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు పీపీపీ మోడల్ అంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో గవర్నమెంట్ ఇలా మెడికల్ కాలేజీ కడతాను తప్పు అంటారు, రైట్ అంటారు?
రైటేనండి,
అంటే దానివల్ల కట్టడం వల్ల ఏం జరుగుతుంది అంటారు?
ఏది అసలు వాళ్ళకి ఎవరికి ఇబ్బంది వచ్చిందని చెప్పండి. అసలు ఇబ్బంది ఎవరికి జరిగిద్ది? ఎవరికి ఏం ఇబ్బంది జరుగుతుంది? బ్రహ్మాండంగా ఉంటుంది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని అలా చెబుతున్నారంటారు?
ఇంకా మభ్య పెట్టడానికి ప్రజల్ని, మభ్య
అల్టిమేట్గా నష్టపోయేది ఎవరంటారు?
వాళ్ళ పార్టీ నష్టపోద్ది. ఇలాంటి జనానికి తెలుసు, ప్రజలకు తెలుసు అన్ని కూటమి ప్రభుత్వం ఎలా ఉందో, కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో, ఇవన్నీ నిందలేయటం తప్పితే ఏంటంటే నేను ఆ సంఘటనలు ఏంటి, వాళ్ళు చేసే వ్యవహారాలు ఏంటి, మేము వస్తాము, అధికారంలో వస్తాము, నరికేస్తాము, ఏంది ఎవరు నరుకుతారు, ఏంది అసలు ఏంది అసలు జనాలు కూడా నమ్మరండి, జనాలు నమ్మే పరిస్థితి లేదు.
అలాంటి వాళ్ళు రాజకీయాల్లో పనికొస్తారు అసలు?
రేపు ఎలా ఉంటుందంటే రేపు వాళ్ళ పార్టీ కూడా ఉనికి కూడా కోల్పోయింది, పోటీ చేసే అభ్యర్థులు కూడా కరువు అయిపోతారు.
కానీ మేమే గెలుస్తామని చెప్తున్నారు వాళ్ళు.
వాళ్ళు అంటారండి, వాళ్ళ నామినే వాళ్ళ అభ్యర్థులే దొరకరు. 175 నియోజకవర్గాలు వాళ్ళకి అభ్యర్థులే దొరకరు. ఇదైతే వాస్తవం. ఇలానే సంఘటనలు జరుగుతూ పోతుంది అనుకో, పార్టీ కూడా మూవ్ చేసుకోవాల్సిందే.
మరి కానీ వాళ్ళు మేము గెలుస్తాను ఎలా చెబుతున్నారంటారు అంత ధైర్యంగా?
జనాన్ని మభ్య పెట్టినారు అంతే, ప్రజలను మభ్య పెట్టడానికి అంతే. కానీ
అంటే
వాళ్ళకే తెలుసు, వాళ్ళకే తెలుసు.
అంటే
ఉనికి కోల్పోతున్నాము, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి గుర్తింపు రావాలి.
అంటే భయపెడితే ఎలాంటి భయపడి వ్యాఖ్యలు చేస్తే ఓట్లు వేస్తారు అసలు?
ఓట్లేరు, భయపడితే ఎవరు, భయపడేవాళ్ళు ఎవరు లేరు. అలాంటి పరిస్థితి ఏమి ఉండదు. కానీ ఈ రఫా రఫా అంటాం, నరికేస్తాను అంటాం, నరికేస్తే చూస్తూ ఉంటారు.
మరి కేసీఆర్ గారు దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇక్కడ ఏపీలో అటు పక్క రాష్ట్రాలు.
ఒకటండి, కేసీఆర్ బాధ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి ఉండాలి. ఈ దొంగ ప్రభుత్వం ఉంటే ఏదో డెవలప్మెంట్ అయినా నా రాష్ట్రంలో జరిగిద్ది, నేను చేసుకుంటా. చంద్రబాబు నాయుడు వస్తే నాకు కుదరదు, కంపెనీలన్నీ మొత్తం ఆడికి వెళ్ళిపోతాయి, డెవలప్మెంట్ ఆడైద్ది, ఆయన బాధ అది.
అంటే గతంలో మరి 5 ఏళ్లలో ఆయన ఏం సాధించాడంటారు? మన రాష్ట్రం అసలు పెట్టుబడులే లేవని చెప్తున్నాడు కదా.
పెట్టుబడి పెట్టలేదు కదా, ఏం పెట్టాడు? ఏమైనా ఒక కంపెనీ తీసుకొచ్చాడా? ఇవన్నీ 3 రాజధానులు, 2 రాజధానులు, ఇవన్నీ కూడా ఏ ఒక ఇటుక రాయి కట్టకుండా ఆయన వేసుకున్న ఎత్తుగడ అది.
అంటే ఆయన నేను చేసిన వ్యాఖ్యలు చూస్తే వైసీపీ నాయకులు మాట్లాడినట్టే మాట్లాడారు అనుకోవచ్చా, లేకపోతే వత్తాసు పలుకుతున్నాడంట జగన్మోహన్ రెడ్డికి ఎలా ఒకటి వత్తాసు పలకాలి కాబట్టి పలుకుతున్నాడు?
అలాగా ఇప్పుడు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఇది మా మొదలు మా పార్టీలో ఉన్న మనిషే అని చెప్తే ఎప్పుడు కూడా ఒక మాట విమర్శించింది లేదు రేవంత్ రెడ్డి గారు కూడా. అలానే మేము నా దగ్గరికి వెళ్ళి ఇది చేసింది ఏం లేదు. పక్క రాష్ట్రాల్లో స్నేహపూర్వకంగా సంబంధాలు ఉండాలి, స్నేహపూర్వకంగా నడవాలనే ఇదే చెప్తే, ఇతను ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఏం చేశారు మన రాష్ట్రాన్ని? ఏం చేశారు? ఏమైనా ఉందా? మొత్తం తెలంగాణ కేసీఆర్.
అదే చంద్రబాబు నాయుడు వస్తే కుదరదు. అది
అంటే ఇక్కడ మరి అక్కడ ఆయన ఓడిపోయాడు, ఇక్కడ ఈయన ఓడిపోయాడు.
అవును,
ఇన్ని రోజులు ఎక్కడ పడుకుని ఇప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు అసలు?
సంవత్సరానికి ఒకసారి మాట్లాడుతుంటారు ఉనికి కాపాడుకోవటానికి.
అంటే మరి ఇక్కడ ఈయన ఉనికి కోల్పోతున్నాడు, అక్కడ ఆయన వాళ్ళ కొడుకు కోల్పోయాడు. ఇంకా ఇంకా ఎందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు విమర్శిస్తున్నారు? 10 ఏళ్ళు దాటిపోయింది, మనం విడిపోయాం, ఇంకా ఎందుకు అక్కస్ అంటారు అసలు?
ఇంకా అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు నిన్న చూడండి, రంగారెడ్డి జిల్లా కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ వాళ్ళకి నాయకత్వం నాయకుడు లేకపోయినా సరే ఊళ్ళో ఏకగ్రహమైన పంచాయతీలు ఉన్నాయి తెలుగుదేశానికి. ఖమ్మం జిల్లా కానీ ఏకగ్రహమైన. ఇంకా ఉనికి పార్టీ ఏంటి ఇంకా ఉంది, ఈ పార్టీ ఇంకా ఉందని వాళ్ళ భయం, కేసీఆర్ భయం.
అంటే మరి ఇక్కడ ఇప్పుడు అక్కడ కొడుకు ఫెయిల్యూర్ అయ్యాడు, ఇక్కడ ఈయన ఫెయిల్యూర్ అయ్యాడు కాబట్టి ఇద్దరిని లేపుకోవడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు అనుకోవచ్చా?
అవును, ఉనికి కాపాడుకోవడం కోసం చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ కేసీఆర్ ఏం చేశారు, కవిత మొత్తం చెప్తుంది, వాళ్ళు అవినీతి చేశారు మొత్తం చెప్తుంది. వాళ్ళ పరిస్థితి ఏంటో, ఏం పరిస్థితి కూడా ఈ మొన్నటిదాకా అధికారంలో ఉన్నాం మమ్మల్ని ఏం చేయలేను కానీ
మరి చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రంలో ఉన్న నీళ్లు దోసుకెళ్తున్నారని చెప్పి అంటున్నారు. నిజంగానే మన నీళ్లు దోసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు?
మన హక్కులు మనకు రావాల్సిన వాట మనం వాడుకుంటున్నాం, అంతేగాని వాళ్ళ అన్యాయం చేయాలని కాదు. మనకు రావాల్సిన వాట మనం వాడేస్తాం.
మరి ఎందుకు ఆయనకి చంద్రబాబు అంటే అంత ఉలికి పడుతున్నాడు, మన నీళ్లు దోసుకెళ్తున్నాడు? ఇంకా గతంలో అయితే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఎలాంటి వ్యాఖ్యలు చేసాడు అదే వ్యాఖ్యలు చేయటాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
రేపు ఎలక్షన్ ఈ సెంటిమెంట్ అనేది ఎప్పుడు కూడా కేసీఆర్ ఏ ఎలక్షన్ వచ్చినా కానీ ముందర చంద్రబాబు నాయుడు తిడతాడు. ఏ ఎలక్షన్ అని రాని అక్కడ ఉన్నోళ్ళు యాంటీగా బీఆర్ఎస్కు వేస్తారని కానీ అది ఎప్పుడు జరగదు, అది ఎప్పుడు కూడా జరగదు.
అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గురించి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే రౌడీజం చేస్తారో వాళ్ళని సహించేది లేదు, ఈ రాష్ట్రంలో బుల్డోజ్ వ్యవహారం చూపిస్తా అని చెప్పి చెప్పారు. దాని మీద నేను బొత్స గారు ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారు మీరు, పవన్ కళ్యాణ్ అధికారంలో ఉండి అని చెప్పి అంటున్నాడు, దాన్ని ఎలా చూడొచ్చు?
లేదు అంటే ఇప్పుడు ఎవరైనా రౌడీని చేస్తే నేను ఒప్పుకోమంటున్నాడు, తప్పే ఉంది దాంట్లో. పవన్ కళ్యాణ్ గారు చేసిన ఏకంలో తప్పే ఉంది. సూపర్.
మరి అంబటి గారు ఏమన్నా ఏదో ఆవేశంగా ఫస్ట్ లో మాట్లాడిన తర్వాత ఇంటర్వెల్ రాగానే ఇరిటేషన్ అయిపోతాడు అని, నిజంగానే ఆయన ఇరిటేషన్ అయి మాట్లాడుతున్నాడు అట్లా?
అమ్మడికంటే అలవాటు అండి. పొద్దున కూడా ఒక మాట మాట్లాడతాడు, సాయంత్రం మాట మాట్లాడతాడు, సింధేత ముందేత సింధేత తిరుగుతుంటాడు. ఆయన మాటలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓవరాల్ గా ఇప్పుడు మెడికల్ కాలేజ్ వ్యవహారంలో గవర్నమెంట్ ఎప్పుడు చర్యలు తీసుకుంటుంది అంటారు? ప్రైవేట్ పరంగా కన్స్ట్రక్షన్ జరిగి ఉపయోగపడేందుకు ఎలా చేస్తుంది, ఎప్పుడు చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
కుటుంబ ప్రభుత్వం ఎవరికి అన్యాయం చేయదు. ఏదో ఉనికి కాపాడుకోవడానికి విమర్శలు తప్పితే.
త్వరలో కుటుంబ సర్వే చేయబోతున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు?
తినండి, మంచిదే కదా.
దానివల్ల ఉపయోగం ఏముందంటారు?
కుటుంబ సర్వే చేస్తే మంచిదే కదా, ఉపయోగం ఉంది కదా. ఇప్పుడు నెంబర్స్ ఉంటారు, మొత్తం సర్వే చేయాలి.